హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు. సో అందరూ కూడా ఇంకో ఫోర్ డేసే ఉంది బిగ్ బాస్ స్టార్ట్ అవడానికి. ఆదివారమే కదా. ఇంతవరకు ఎలాంటి ప్రోమో లేదు. ప్రతిసారి ప్రోమోతో ముఖాలు చూపించి చూపించకుండా, నడుము చూపించి, తల చూపించి, చేతులు చూపించి అట్లా ఇట్లా షోలు చేసేవాళ్ళు. ఈసారి ఎక్కడ అలాంటి ఏం కనిపించలేదు. డైరెక్ట్ ఏదైతే లాంచ్. ఎనివే, బిగ్ బాస్ కోసం ఇన్ని రోజులు వెయిట్ చేసాము. చాలా రోజులు అయింది కదా వీడియో కూడా చేసి. ఒక ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయితే చేసా. తర్వాత ఎక్కడ వీడియోస్ చేయలేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలామంది రివ్యూస్ ఎక్కువైపోయారు, అప్డేట్ ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎవరు ఎలాంటి అప్డేట్ ఇస్తున్నారా ఎవరికి అర్థం కావట్లేదు. బట్ ఆడియన్స్ మొత్తం ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి అటాచ్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళు ఫ్యూ డేస్ నుంచి చేస్తున్నారు, ఫ్యూ డేస్ నుంచి కాదు ఫ్యూ ఇయర్స్ నుంచి చేస్తున్నారు కొంతమంది. సో వాళ్ళకి అటాచ్ అయిపోయారు. ఎక్కువ శాతం మాలాంటి వాళ్ళు పట్టించుకునే వాళ్ళు అయితే చాలా తక్కువ అయిపోయారు. చాలా తక్కువ కదా, అసలు లేరు. ఎనీవే, నేను కూడా ఒక బిగ్ బాస్ రివ్యూ అని చెప్పేసి చెప్పుకుందామంటే అది కావడంలా. మొత్తానికైతే లాస్ట్ టైం మీరు ఇచ్చిన సపోర్టు నాకు బాగా నచ్చింది. దాని ద్వారా ఎంతో కొంత మనీ అయితే ఎర్న్ చేసుకున్నా. వచ్చిన కొన్ని వ్యూస్ అయినా సరే మంచి రెస్పాన్స్ అనమాట. ఇంకా మైకు గీకు అలాంటివి ఏం కొనలా. లాస్ట్ టైం అయితే ఒక మైక్ ఉండింది, అది బ్యాటరీ ఏదో అయిపోయినట్టుంది. సో అది సరిగ్గా పనిచేయడం లేదు. మళ్ళీ కొత్తది పెట్టాను. ఆదివారం లోపు వస్తే దేవుడా బిగ్ బాస్ స్టార్ట్ అయిపోతుంది, రివ్యూస్ ఇవ్వాలా, అస్సలు కంటెస్టెంట్స్ ఎవరని చెప్పేసి చాలామంది రకరకాలుగా అనుకుంటా ఉన్నారు. యాక్చువల్గా అయితే వచ్చిన అప్డేట్ ఏంటంటే, నేను అన్నీ చదువుతూ ఉన్నా. అయితే బిగ్ బాస్ గురించి ఏదో మాట్లాడాలి కాబట్టి రకరకాలుగా చదువుతున్నాను. బట్ అన్ని కన్ఫ్యూజన్స్ మైండ్లో ఉండకూడదు, అందుకని చెప్పేసి ఫ్రెష్గా ఉండాలని చెప్పేసి ఎవరికి ఎలాంటి అప్డేట్ అయితే నా దగ్గర అయితే లేదు. ఉన్నా కూడా చెప్పడానికి కూడా మనసు రావడంలా. ఎందుకంటే నేను కొంతమంది అనుకున్నా, కొంతమంది అవునా కాదా అని చెప్పేసి నాకు తెలియట్లా. సో మొత్తానికైతే ఆదివారం ఎలా ఉండబోతుంది ఎప్పుడు మీకు చెప్పే తెలిసిన విషయమే, ఓకేనా. లాంచ్ రోజు అయితే కొంతమంది డైరెక్టర్లు అయితే వస్తారు. దాంట్లో అయితే అనిల్ రావిపూడి హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు, మీకు తెలిసిందే. అటుపక్క సినిమాలో ఉంటాడు ఆయన, ఏదైనా యాంకరింగ్లో ఉంటాడు, జడ్జిగా ఉంటాడు, బిగ్ బాస్కి వస్తాడు, వచ్చి ఏదో ఒకటి జిమిక్కి చేసి వెళ్తూ ఉంటాడు. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి, ఈ డైరెక్టర్ ఖచ్చితంగా అయితే బిగ్ బాస్కి అయితే వెళ్తాడు, అనిల్ రావిపూడి. ఇది హండ్రెడ్ పర్సెంట్. సుమక్క హండ్రెడ్ పర్సెంట్, సుమక్క కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకా మిగతాది ఏం చెప్పాలంటే, ఈ మధ్య ఏమైనా కొత్త సినిమాలు ఏమైనా రిలీజ్ అవుతాయా అంటే ఖచ్చితంగా రిలీజ్ అయ్యే వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళు కూడా వెళ్తారు. లాస్ట్ టైం ఎవరు వెళ్ళారు? కిరణ్ అబ్బవరం, అనిల్ రావిపూడి ఇలాంటి వాళ్ళు వెళ్ళారు కదా. సో అలాంటిది కూడా కొంత ఉండొచ్చు. కొంచెం ఇరిటేషన్గా ఉంటుంది, ఎందుకంటే గ్రాండ్ ఎంట్రీ రోజు కొంచెం పాటలు, ఆటపాటలు, సంతోషాలు చాలా ఉంటాయి. ఎవరు వస్తారా ఎవరు వస్తారా నెక్స్ట్ ఎవరి పేరు అనౌన్స్ చేస్తారని చెప్పేసి. అంటే కంటెస్టెంట్స్గా వెళ్ళే వాళ్ళు కూడా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళ ఊరు వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళు కొంచెం ఆతృతగా చూస్తారు కదా. సో అలాంటప్పుడు బిగ్ బాస్ ఈసారి ఎందుకు ఇలాంటి అప్డేట్స్ ఇవ్వట్లేదా అని చెప్పేసి నాకు కొంచెం బాధగా ఉంది. ఎంతో కొంత ముఖమో తలకాయో పోయినసారి అయితే నీడని చూపించారు, పొట్ట వేసుకొని ఎట్టాలు పడి అట్టాలు పడి రకరకాలుగా చేశారు కదా. ఈసారి అది కూడా లేకుండా చేయడం కొంచెం డిసప్పాయింటెడ్గా ఉంది. సో మీకు తెలిసిపోయింది కదా, అనిల్ రావిపూడి మాత్రం ఖచ్చితంగా బిగ్ బాస్ షో దగ్గర మాత్రం ఎంట్రీ ఇస్తాడా. ఆయనది లేకుండా ఇప్పుడు ఏ షో కూడా లేదు, ప్రతి షోలో ఉంటున్నాడు ఆయన అనిల్ రావిపూడి. ఎందుకబ్బా అనిల్ రావిపూడి గురించి ఇంత మాట్లాడుకుంటున్నాం అంటే, అనిల్ రావిపూడికి ఎక్కడ లేని ఇది ఉందన్నమాట ఆయనకి. ఏంది క్రియేటివిటీ ఉంది ఆయనకి, ఏదో ఒకటి ఆలోచించు కొత్తగా. ఆయన టీం కూడా చాలా బాగుంటుంది, అది ఆయన సినిమాలు చూస్తే అర్థమవుతుంది కదా. ఏదో క్రియేటివిటీ ఏదో ఒకటి అంటించేసి వచ్చేస్తాడు. అంతకుముందు ఎందుకు లేడు అనిల్ రావిపూడి అంటే, అంతకుముందు ఆయన క్రియేటివి క్రియేటివ్ డైరెక్టర్ కాదు అని చాలామంది అనుకున్నారు. తర్వాత ఆయన్ని అలా చేశారు క్రియేటివ్ డైరెక్టర్ అని చెప్పేసి. ఎందుకంటే వరుసగా మూడు మూడు వందల కోట్లు ఇట్లా చాలా కొట్టేశారు కదా. సో అప్పటి నుంచి అనిల్ రావిపూడికి అయితే ఇమేజ్ బాగా పెరిగిపోయింది. ఇంకా నెక్స్ట్ సుమక్క గురించి చెప్పాలంటే, సుమక్క సినిమా ఇండస్ట్రీలో ఎక్కడ ఎవరు ఏది చేసినా సరే సుమక్క లేకుండా ఆల్మోస్ట్ జరగదు ఏ పార్టీ కూడా, లాంచ్ కూడా. సో సుమక్క కంపల్సరీ. ఇంకా నాగార్జున గారు అంటారా, ఆయనే హోస్ట్. ఇంకా కంటెస్టెంట్స్ అంటారా, కొంతమంది పేర్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరి పేర్లు చెప్పేదానికన్నా కూడా కొంతమంది సోషల్ మీడియాలో చెప్పారు. సో అదే ఫాలో అయిపోండి. బట్ ఏంటంటే నేను ఖచ్చితంగా అయితే చెప్పలేము, ఎందుకంటే వాళ్ళ వీడియోస్ చూసారంటే పాత వీడియోస్, అంతకుముందు బర్రెలక్క అని చెప్పారు, చాలా చెప్పారు కదా, వాళ్ళంతా రాలేదు కదా. రాని వాళ్ళ గురించి చెప్పడం ఎందుకు? ఓకే, వాళ్ళే క్లారిటీ సరిపోద్ది. కంటెస్టెంట్స్ కూడా చాలామంది పిఆర్లు పెట్టుకొని ఉంటారు, పిఆర్లు వాళ్ళ ఇష్ట ప్రకారం ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఎంతకంత పెట్టుకొని అలాగనమాట. ఓకే గాయస్, మా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, మీ Raju vanimalli.